ఇది సపోర్ట్ అంటే మేము ఏమి చేసే ఏమి చేసేట్లేదు, ఏమి చూడు ఇది ముందు ముందే కొట్టేలేదు, ముంచే ముందు కొడతా ఉంటుంది.
ఆ, ఏం ప్రాక్టీస్ చేయ అవసరం లేదు. ఆ, ఆ.
ఎక్స్పీరియన్స్ అంటే అధిక మామిడి చెట్లు ఉన్నాయి చెప్తుంది కదా, ఈ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇందా ఆ, చెప్పండి.
ఆ మామిడి చెట్లు ఉంది కదా, ఇంకా చెట్టు బాగుండేది ఉంటాము.
కాయలని ఆ, ఆ,
మా మామిడి చెట్లు ఉంది కదా, అది ద్రాక్ష చెట్లు ఉన్నాయి.
ఆ. ఆహా.
అంతా స్ప్రే చేస్తూ ఉంటారు.
అది కూడా మందేనా?
కాదు ఎవరెవరు స్ప్రే చేస్తూ ఉంటారు, కెమికల్ స్ప్రే స్ప్రే సే అప్పుడేమైంటే అధిక ఎక్కువ తూట్లు పులుగు తూట్లు ఉంటాయి, తూట్లు ఉండే.
వేరే వాళ్ళు. ఆ, ఆ, ఆ. ఓ.
దాన్ని ఇంక నేను ఏం చేస్తాంటే అది లోపలికంతా తక్కువ ఉండే.
ఆ,
తొలిగా నేను యాప్ యాప్ నూనె యాప్ నూనె కొడతా ఉంటాను.
ఆ, ఆ.
దీనికి యాప్ ఏడాదికి ఒక గీత రెండు గీతాలు యాప్ నూనె కొడతాము, ఇంకేమి కొడతా ఉండలేదు.
ఎక్కువగా. ఆ, అవును.
దీనికి అంతే, సాయిల్కి అంతే.
ఆ.
ఇదివరకు మేము ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు చెట్లు అయింది, ఇరవై నాలుగు ఏళ్ళు అయింది. ఒక ఒక డ్రాప్ కూడా కెమికల్ ఫర్టిలైజర్ యూజ్ చేసి లేదు.
ఈ చెట్లు కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ అండి.
ఇది ట్వంటీ ఫోర్ ఇయర్స్.
వా.
ఒక ఒక చెట్టు కూడా ఒక ఒక డ్రాప్ కూడా కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేసి లేదు.
ఆ, ఆ,
ఆమె ఇది అంతే, స్ప్రే అంతే. దీనికి స్ప్రే కూడా ఏమి చేసింది లేదు, చేసింది లేదు.
ఆ. ఏం చేయకూడదు. ఆ, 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 ఆ.
ఇక ఏమంటే స్ప్రే చేస్తే ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను.
ఆ, రండి.
తొలి ఏమైతే స్ప్రే చేసే స్ప్రే చేసేటప్పుడు ఇంకా అది ఉంది, ఇప్పుడు అంతా తక్కువైంది.
ఇక్కడ కాయలు ఎక్కడ లేవు ఎక్కువ. ఆ, రండి. ఆ.
అక్కడ డ్రాప్ చేయండి.
నన్నా?
ఇప్పుడు తక్కువ వచ్చింది, ఇంకా రావాలా అంతే.
ఆ, సార్ ఇది వెరైటీ ఏంది సార్?
ఇది క్రికెట్ బాల్ అంత, క్రికెట్ బాల్ ఇది ఏసీ ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఏళ్ళు అయింది.
వెరైటీ ఏంది? ఓకే. ఆ, ఆ.
ఇరవై నాలుగు నుంచి నేను మేము ఏమి విశేషం లేదు, నేచురల్ ఫారము ఏమి ఇక చూడి ఇదంతా చెత్త వస్తుంది కదా, ఇక్కడే ఇది స్వీట్ ఇసి పెట్టేస్తాం, అట్లే ఇసి పెట్టేస్తాం మేము.
ఓకే, అంత నేచర్ ఫార్మింగ్. ఆ, ఆ, ఆ. దఫన్ చేసేసి క్లోజ్ చేస్తారు.
యావది ఎత్తి అవి తులికేసేది ఏం లేదు.
ఆ,
ఇప్పుడు అంతా ఇక్కడే అంతా ఇక్కడే ఇచ్చేసేస్తాం సార్,
ఓకే ఓకే.
ఇక్కడే ఇచ్చేస్తాము. ఇక్కడ ఇది లీఫ్ అంతా ఉదురుతుంది, లేపు లీఫ్ వదిలినప్పుడు కూడా ఇక్కడే ఇసి పెట్టేస్తాము.
ఆ, ఆ. ఓకే, ఏంలో ఉండవు.
ఇప్పుడు లీఫ్ అంతా మా ఏం టెక్నిక్ లేదు దీంట్లో.
ఆ,
మేము దీనికి అంతే ఎరువు వేస్తాము, పిండి వేస్తాము,
ఆ, ఆ. ఏం పిండి, ఏం ఎరువు?
యాప పిండి, వంగ పిండి వేస్తాము.
ఆ, ఆ, ఆ. ఇంకా ఎలాంటి ఆ, సస్యరక్షణ చేయాల్సిన అవసరం ఏం లేదు ఇంకా.
ఏమీ లేదు.
సో ఇంత చిన్న ఇంత ఆ, ఆ.
మరి ఇది ఏమైందంటే మేము మందు కొడితే ఈ దీంట్లో పులుగులు తినే పులుగులు ఉన్నాయి.
పురుగులు.
పులుగులు మాకు అనుకూలమైన పులుగులు ఉన్నాయి.
ఆ. ఓకే, ఫ్రెండ్లీ పురుగులు. ఆ,
మేము మందు కొట్టినప్పుడు అవి చచ్చిపోతాయి, ఇవి జాస్తి అవుతాయి.
ఆ. ఓ, కరెక్ట్ కరెక్ట్.
అవి దీంట్లో ఎర్ర సీములు ఉన్నాయి సుడిగా, చూపి ఎత్తా ఉన్న చూడు చూస్తాను చూడు.
ఆ,
ఇప్పుడు ఈతవ ఏమైందంటే సిమ్లు లేకుంటే పులుగు ఈతవ రెడీ అయిపోతుంది.
భూ
ఇది మందు పడలేదు, ఈతవ నీళ్లు పడలేదు, పులుగు స్టార్ట్ అవుతుంది.
అవును అవునవును అవును అవును అవునవును
దీంట్లో మందు కొట్టుకుంటే ఏమవుతుంది, ఎర్ర సిమ్లు ఉన్నాయి, అవే అత వచ్చి ఆ పులుగు తినేస్తాయి,
అవును కరెక్ట్ కరెక్ట్
పులుగు తినేస్తాయి. ఆమెటికి ఈ బొలె కడుతుంది.
ట్రూ. నెట్ నెట్ లాగా చేస్తుంది.
నెట్ నెట్లో పులుగు పులుగుండాయి. మందు కొట్టినప్పుడు ఆ నెట్టు పులుగు ఉన్నాయి కదా, ఆ వచ్చినప్పుడు తినేస్తాయి అవి.
అవును అవును అవును
ఆ పులుగులంతా తక్కువ అయిపోతాయి. మేము మందు కొట్టింది అయితే అవంతా తినే అవంతా చచ్చిపోతాయి, ఈ పులుగులు జాస్తి అవుతాయి.
అవును అవును
దాని నుంచి రెండేళ్ళు అయింది మందు కొట్టలే కొట్టలేదు. ఇప్పుడు రెండేళ్ళు ఇంకా ముందే కొట్టలేదు, స్ప్రేనే చేసేలే దానికి.
అవును. సో అదే నేచురల్ ఫార్మింగ్ అనేది వెళ్ళాలని మీరు చెప్తున్నారు. సో అది పర్లేదు, మంచి లాభాలు. దీనికి ఎట్లా సార్ డబ్బు, దుడ్డు ఎట్టుంది సార్ డబ్బు? ఆదా
డబ్బు అంటే అంత ఎక్కువ రాదు రాదు తక్కువనే, బట్ రిస్క్ లేదు,
అది తక్కువ ఉంటుంది ఇన్కమ్, రిస్క్ లేదు, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమి లేదు.
ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేదు. ఎవరు కావాలో మేము కాయలు ఎవరు కావాలో అది పెట్టుకొని వచ్చు.
దీన్ని కటింగ్ ఎలా సార్? దీన్ని కటింగ్ ఎలా చేయాలి?
చేయాలి ఎవరైనా మేము ఇంకా చేసిందిలే, చేసి చేయాల. పోయిన పోయిన జాతి ఇప్పుడు పోయిన పోయిన తీసేయాల, చేయాల.
సేమ్ మ్యాంగో లాగానే చేయాలి. మ్యాంగో మ్యాంగో లాగానే చేయాలా?
అంటే మాకు పోయిన పోతాయి కదా, దాంట్లో కాయలు పెరికేకి అంత కష్టమో. ఇప్పుడు అది అదేం చేస్తా అంటే చేయాల చేయాల.
ఇప్పుడు మ్యాంగోకి చేసినట్టు చేయాలా? సేమ్ మెథడా?
ఇప్పుడు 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 ట్రయల్ బేసెస్ నాలుగైదు చెట్లు చేసిండాను
ఓకే. చేశారా?
చేసిండాను అక్కడ ఉండే ಇಲ್ಲ ఇక్కడ ఉంది,
ఎక్కడుంది? బాగా దూరమా? దూరమా బాగా?
ಇಲ್ಲ అక్కడే ఉందా
Sir, you are doing amazing job sir, I appreciate you sir.
Sir భోజనము చూపిస్తాను. ఆ సిమ్లో ఆ కాయలు తొందరలో ఉంటాయి,
అవును అవును, మీరు చెప్పింది కరెక్ట్. ఇంకా దీనికి పెస్ట్ ఏమొస్తాయి చెప్పండి, డిసీజ్ ఏమొస్తాయి చెప్పండి.
డిసీజ్ ఏమీ వచ్చేలేదు, నార్మల్ అంతే,
ఇది జస్ట్ నార్మలా? దీనికేమి మనం స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
ఏమీ లేదు దీనికి. ఇదే డిసీజ్ గిసీజ్ ఏమి తక్కువనే, ఏమీ లేదు.
ఎక్కడ ముందుందా చెట్టు? ప్రూనింగ్ చెట్టు.
ఇక్కడ అక్కడే ఉన్నాయి,
రండి,
ఇక్కడ ఎక్కడ ఉన్నాయి.
ఇంక వెళ్ళిపోదాం సార్, టూ మినిట్స్ అయిపోయింది, ఇంక వెళ్ళిపోతాం. ఇంకా కంక్లూజన్ వచ్చేసింది మ్యాటర్. చూడండి సోదరులారా, ఈ చెట్లను ఎలా మన వాళ్ళు ప్రూనింగ్ చేశారో సేమ్ చూడండి, గ్రౌండ్ లెవెల్ ఉంది చూడండి చెట్టు. ఇది చూడండి ఎట్లా పట్టుకోగలుగుతున్నాను చెట్లని చూడండి, ఎంత ఈజీగా గ్రౌండ్ లెవెల్లో. సపోటా ఇది స్పెషల్ అనమాట. దీని ట్రంక్ ఎక్కువ లేదు చూడండి, మీరు ఎక్కడైనా చూడండి, అబ్జర్వ్ చేయండి, ట్రంక్ కిందన ఉంది చూడండి. ఇది సపోటా కొన్న తమాషా అనమాట. చూడండి, ఏ చెట్టు చూసినా కానీ గ్రౌండ్ లెవెల్లో ఉంది చూడండి. అంటే దీని యొక్క బ్రాంచెస్ అనేవి ground from the ground itself started. ఇది చూడండి సోదరులారా, చాలా సోదరులారా, ఇది ఇరవై సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల చెట్టు అనమాట. చూడండి సోదరులారా, సేమ్ గ్రౌండ్ లెవెల్ చూడండి సోదరులారా, ఒక్క పురుగు మందు కానీ ఒక ఫర్టిలైజర్స్ కానీ ఏమీ లేదు, అంతా న్యాచురల్ ఫార్మింగ్ అనమాట. ఈ మ్యాంగోస్ కానీ ఈ సపోటాస్ కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము కమర్షియల్గా చూసుకోవట్లేదు బాబు, ఆర్గానిక్ వేలో న్యాచురల్ ఫార్మింగ్ వేలో మేము న్యాచురల్ ఫార్మింగ్ వేలో మేము ఫార్మింగ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో మాకేంటంటే దీంతోనే తృప్తి ఉంది బాగా, డబ్బు ఏమి చూసుకోవట్లేదు.
మాకు ముందు ఏంటంటే మొక్కలు ముఖ్యం, మేము చేసే వ్యవసాయం కూడా క్వాలిటీగా ఉండాలని చెప్తున్నారు అనమాట. పండింది పండింది ఇక్కడనా ఎక్కడ మన గౌడన్న ఈ విధమైన ట్రిమ్మింగ్, ఈ విధమైన ప్రూనింగ్ చూడండి. కింద ట్రంక్ చూడండి ఎంత సింపుల్సిటీగా ఉందో చూడండి, ఎంత సింప్లిసిటీగా ఎంత నీట్గా మెయింటైన్ చేసారు చూడండి, అద్భుతం అనమాట. చూడండి the way of the constructing and way of the branch selection చూడండి ఎంత అందంగా చూడండి. ఆ బ్రాంచ్ సెలక్షన్ ఎంత అందంగా ఉందో చూడండి, సపోర్ట్ అని ఎంత ఎంత బ్యూటిఫుల్గా చేశారో చూడండి. సో ఈ విధమైన ఫార్మింగ్ని చేయాలంటే మనిషికి ఏంటంటే ఒక knowledge, trust, interest, experience, happiness అన్నీ ఉంటేనే మనము ఈ యొక్క ఫార్మింగ్కి ఏంటంటే సాధారణంగా అందరూ ఈ ఈ విధమైన నేచర్ ఫార్మింగ్ చేయలేరు. బట్ ఇది ఒక గ్రేట్ ఇన్నోవేషన్ అనమాట. Is doing great job. చేసేది కోసం
అవునా?
రైపన్ ఉండదు, ఇది పచ్చి.
పచ్చి ఇది
ఏంటి దీని వెరైటీ ఏంటి తెలియదా మీకు?
క్రికెట్ బాల్
క్రికెట్ బాల్ ఇది, సపోటా బ్రదర్స్ క్రికెట్ బాల్. దీనికి ఏంటి పై పని ఏముంటాయి అన్న యాక్చువల్లీ దీని ప్రాబ్లమ్స్ ఏంటి?
ప్రాబ్లం ఏముంది, పౌల్ట్రీ మళ్ళీ ఈగ వస్తుంది కదా,
పౌల్ట్రీ సహజం, ఇది ఫ్లై, ఫ్రూట్ ఫ్లై అది మేజర్.
ఓకే మేజర్ డ్యామేజ్ చేసి ట్రాప్స్ పెట్టాలా పెట్టినది ఇక్కడ
దానికి ఇంకా ట్రాప్స్ ఇంకా అంటే కుండలో ఏమైనా సిస్టమ్ ఉంది దాంట్లో ఏమన్నా?
అవునా
ఆ కుండ కుండ కింద చెట్టు కింద కుండ ఉంది చూడండి,
తెలియదు, నీళ్ళు పెట్టాలి దాంట్లో.
అదేంటి అది?
ఇది బోల్డ్ కాపర్ సల్ఫేట్ చేసుకొని స్ప్రే చేస్తారు కదా, దానికి సున్నం కలిపేదాన్ని పెట్టారు.
అది మామూలుగా ఎక్కడ పూయటానికి. మరి ఇదంతా అదండి రస్ట్ వచ్చింది కానీ అంత అదే అది it's nature.
పోయేదానికి స్ప్రే చేసేదానికి ఆ రస్ట్ అదే అదే నేచురల్గా వచ్చేస్తుంది. అవునా?
అంటే మెయిన్ ఇంకా వేరే స్ప్రేలు ఉంటాయి దీనికి ఏమన్నా?
ఏమన్నా మామూలేనా, ఏమి copper sulphate, neem oil
Copper sulphate, neem oil. అంటే దాదాపుగా మనం ఆర్గానిక్ వేలో వెళ్తాం ఇది కూడా.
నిర్మయం అదే మెయిన్, అది పోనే పోవాలన్నా. నీమ్ ఆయిల్ అవసరం వచ్చినప్పుడు కెమికల్ వాడతారు. ఇవి అది అయ్యలేదు దీంట్లో నీమ్ ఆయిల్ అప్పుడు నీమ్ కేక్ అంతా బాగా వేస్తారు దాంట్లో లోపలికి.
మొత్తం అంటే ఫ్రూట్ కూడా క్వాలిటీగా ఉంది మహేష్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది సైజ్ వస్తుంది.
ఇది ఇప్పుడు అవును, how many years యాక్చువల్గా ఇది?
ఇప్పుడు ఇదే ఒక లాస్ట్ స్టేజ్ ఇదంతా. ముందు అంతా పెద్దదంతా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఇది లాస్ట్, నెక్స్ట్ ఇప్పుడు రెస్ట్ పోతుంది, నెక్స్ట్ ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అంతా పెద్దది, ఇది లాస్ట్ క్రాప్ ఇది.
ఎన్ని సంవత్సరాలు ఏజ్ ఇది? ఎన్ని సంవత్సరాలు ఏజ్
ఇది అయింది. ఇప్పుడు ఇదంతా ప్రూనింగ్ చేయాలి. ఇది రెండు
చెప్పండి, మిగతా ఏం చెప్పొద్దు కానీ మీరు.
ఫ్రీగా పెట్టాలంటే అప్పుడు పైన పోతుంది కదా, దాన్ని తీసేస్తాము.
ఏది
అక్కడ మార్క్ చేసాము కదా, దాన్ని కట్ చేస్తాము.
ఏదా బెరడు దగ్గర ఎందుకట్లా
అది
అంటే మీరు ఆ బెరడు ఉందో చూడండి,
క్రాప్ దిగి వస్తే పీకేదానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఆ సూర్యుని ఎన్ని క్రాప్ అయినా కానీ ఎండ లోపలికి పడాలా,
మీరు లోపల వద్దులే. ఇప్పుడు ఈ ఈ బెరడ అదే సన్లైట్ పడాలంటే దాన్ని మనం కట్ చేయాలి.
తీయనే తీయాలన్న.
సో ఇంకా ఈ టెన్ ఇయర్స్ ప్లాంట్స్ అనమాట,
అది పైన పోతే పీకేదానికి ఇబ్బంది ఉంటుంది.
కష్టం అనమాట. Okay good.
Time period కావాలా, లేబర్ తక్కువ అవుతుంది. అప్పుడు ఈవినింగ్ అంతా ఇక్కడే వస్తుంది. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అది పైన పోయింది, అది తీయాలి. ఇప్పుడు అది ఉండకూడదు యాక్చువల్లీ,
అది ఉండకూడదు యాక్చువల్గా, ఆ పైన ఉన్నది అది ఎత్తు ఉన్నది తీయకూడదు, ఎందుకంటే సన్లైట్ పడదు సరిగా, సో మొక్కని డ్యామేజ్ అవుతుంది కాబట్టి.
అది తీసేస్తాం, తీసేస్తాం. అవును,
ఇప్పుడు మహేష్ గారు ఇంకోటి ఏంటంటే దీనికి ఈ వెరైటీ ఏంటి అసలు? దీన్ని మీరు ఏమన్నారు, క్రికెట్ బాల్ అన్నారా?
క్రికెట్ బాల్ బెస్ట్ వెరైటీ ఇది.
ఇదే బెస్ట్ వెరైటీ అంటారా? అంటే దీనికి ఇయరంతా కాయలు వస్తాయి, సంవత్సరం అంతా కాయలు ఉంటాయా?
ఉండే ఉంటుంది, రెండు టూ ఇయర్ టూ మంత్ ఉంటుంది అంతే.
టూ మంత్సేనా?
ఇప్పుడు ఇది అయిపోతుంది కదా, ఇప్పుడు ఇదంతా వస్తుంది. ఇప్పుడు ఇది ఖాళీ అవుతా, ఇది వచ్చేదానికి ఒక టూ టూ త్రీ మంత్ అవుతుంది.
అంటే మీకు సంవత్సరంలో మొత్తం కాయలు వస్తూనే ఉంటాయి.
ట్వంటీలో ఉంటుంది, కంటిన్యూస్ ఉంటుంది, ఆగదు ఇది.
వావ్, మంచిగా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ మంచిదన్న. ఇప్పుడు
దీన్ని తీసా ఎందుకు?
పొమగ్రనేట్
ఇది అది రెండు తీసా
ಇಲ್ಲ ಇಲ್ಲ, అది ఉంటుంది. దీని వరకు
దగ్గర ఇది
వస్తుంది, బాగుంది. మాదేమో డ్రీమ్ ఉంటుంది కదా దాంట్లో ఫైనల్గా.
ఎందుకు మంచిది మధ్యలో వేసుకున్నా
ఏమంటే లేదన్న, మధ్యలో వేస్తే మా ప్లానింగ్లో వేయలేదు.
అదా. కానీ ఇంత పెద్ద చెట్లు పెంచారుగా మీరే, అంటే చెట్లు పెద్ద అయినాయిగా బాగా.
పెంచాము, బాగా బా బాధ అవుతుంది. చూడాలి, చూసి ప్లాన్ చేస్తూ ఉన్నాను. ఇది ఏమైందంటే మెయింటెనెన్స్ ఇప్పుడు రిస్క్ అవుతా ఉంది.
ఎన్ని ఎకరాలు ఇది మొత్తం? పన్నెండా?
మా నా మా నాన్న కాదన్న, మా నాన్నకి ఏజ్ అవుతా ఉంది, నేను కూడా అంతే చూసాకలేదు.
ఎందుకు ఇంత చెట్టు పెద్ద చెట్టు చేయాలి మీరు? అవును అవును
ఒక ఏం డ్రీమ్ ఉంది అది చూసుకుందాము.
అవును.
ఇదంతా రెంట్ కడుగుతా ఉన్నారు, ఇస్తా ఉండలేదు ఇంకా నేను.
ఇదేమా
ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఇది టోటల్.
ఇది మ్యాంగో టోటల్ చెప్పాను మీరు.
ఇది ఒకే ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ ఎకర్స్ రిసార్ట్ కడుగుతూ ఉన్నారు.
ఇప్పుడు ఇది ఇదంతా పన్నెండా? ఇది ఎంతవరకు ఎంత?
ఎస్టెండా ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఇది, ఇది టెన్ ఎకర్స్ ఇది.
ఇది వరకు ఎంత? అది కాకుండా టెన్ ఎకర్స్ అంటే కష్టం, మీ చేతిలో పడితే చేయొచ్చు, ఎందుకంటే నీకు ఇన్కమ్ రాదు.
దానికైనా దానికే పొమగ్రనేట్ దీని రాదన్న, అంత ఎక్స్పెక్టేషన్ రాదు. దాని సాయిల్ బాగుంది దానికోసము, దానికనే
ఇదే దీనికి మామూలుగా ఇదే కావాల్సిన కాదు. అక్కడ పెరుసందరం వెళ్ళాముగా, అక్కడ ఈ మట్టి పంపించుకుంటారు తెచ్చుకొని.
ఇంకా రాళ్ళు రావాలి, ఇంకా బాగా పెంచచ్చు
అవును. ఇప్పుడు నీకు ఎట్లా దీన్ని కాపు ఎలా ఉంది దీనికి?
అన్న.
అంటే డబ్బులు ఎట్లా డబ్బులు డబ్బులు ఎట్లా వస్తాయి
ఇది బాగా ఉంది డబ్బులు బాగుంది ఇది. ఇప్పుడు మాకు తక్కువ అంటే ఒక పది లక్షలు అవుతుంది ఒక ఇయర్కి ఇది.
అంటే పెట్టుబడి అన్న పది ఎకరాలకి పది లక్షలే.
అంత పది ఎకరాలకి పది లక్షలు అవునా ఖర్చా పది లక్షలు అవుతుంది.
ఏమన్నా ఆదాయం వచ్చిద్దా? ఆదాయం దుడ్డు వచ్చిద్దా అంటున్నా.
ఇదంతా ఇన్కమ్ తక్కువ, ఏమంతా ఖర్చు ఏమంత ఒక టూ ల్యాక్లు అంత.
ఖర్చు ఎంత అవుద్ది? టూ ల్యాక్స్. ఏం చేయరు, జస్ట్ కాపర్ సల్ఫేట్ అవి కొట్టుకుంటే పై పైన
దీని అంత ఇంట్రెస్ట్గా ఏం చేయదు. నీళ్ళు నీళ్ళు ఇస్తాం అంతే ఎస్కిలా, అంత ఓవర్గా రిస్క్ తీసుకోలేదు.
అంతే.
న్యాచురల్గా ఎంత ఉందో న్యాచురల్గా ఇచ్చేస్తాం.
బట్ క్రాపు అంటే you are doing good job sir. Crop cropping మటుకు not bad.
నే ఏమన్నా మా నాన్న ఎక్కువగా వాళ్ళు ఏమంటే ఈ సావయవ కృషి అంటుంది కదా, దాంట్లో వాళ్ళు ఉన్నారు.
True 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 true
నాన్న ఎంత వస్తే ఎంత చాలు, రిస్క్ ఉండదు, ఇన్వెస్ట్మెంట్ తక్కువ.
true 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 ట్రూ బాగా చెప్పారు.
ఇప్పుడు చాలు కదా నా వాళ్ళకి.
మోర్ దాన్ ఎనఫ్.
ఇది లెవెన్ ల్యాక్ వస్తుంది, లెవెన్ ట్వెల్వ్ ల్యాక్ వస్తుంది దాంట్లో. దీంట్లో పది ల్యాక్స్, ట్వంటీ టూ ల్యాక్స్ వస్తుంది.
అవును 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 అవును.
ఆరాంగా ఉన్నారు, రిస్క్ తీసుకున్నారు. దాని తల ఈగలు పడుతుంది, దాంట్లో దానికి ట్యాబ్లెట్ పెడతారు.
ఫ్రూట్ ఫ్లై టాబ్లెట్ మన ఫ్రూట్ ఫ్లైకి. How you how will be the control? Is good, is better, easy easy way.
అవునా, better. ఆ ట్యాబ్లెట్ వస్తుంది.
ఏం టాబ్లెట్ తెలుసా మీకు పేరు? టాబ్లెట్ పేరు నవక్రాను మోనో అది కలిపి ఉంటుంది అనమాట.
అది నాకు లేదన్న, మొన్న అదేం కలపలేదు. అది ఇప్పుడంతా ఓపెన్ కావాలి. ఇప్పుడు ఇదంతా ఓపెన్ అయితే క్రాప్ వచ్చేది.
ఏది?
ఇదంతా ఓపెన్ అయ్యి క్రాప్ వస్తుంది.
సో ఇది ఓపెన్ అయితేనే క్రాప్
దీన్ని అంతా ట్రిమ్ చేయాలా, ఇంకా బాగా ఇష్టం పెద్దదైతే.
స్ట్రిమ్ చేసి ప్రూనింగ్ చేసుకుంటే.
అవును,
So anyway crop is so healthy, still the plant is perform performing well.
last stage అన్న ఇది. ఇప్పుడు ఈ ఇయర్కి ఇది క్లోజింగ్ స్టేజ్.
ఏది మన క్రాప్
ఇప్పుడు క్లోజింగ్ టైంలో ఇది ఉంది. ఇది మాకు ఎక్స్ట్రా ఇది ఇది ఎక్స్ట్రా ఇది
ఇప్పుడు వచ్చేది ఇంకా ఎక్స్ట్రా అనుకోండి. కానీ క్రాప్ ఎక్కడ ఉందా, ఎక్కడ పట్టిన ఉంది కదా మహేష్ గారు?
అన్న
క్రాప్ నీకు ప్రతి బ్రాంచ్కి క్రాప్ తీసుకుంది.
అన్న ఇది క్లోజ్ అయిపోయింది ఇప్పుడు క్రాప్. ఇది ఇది లాస్ట్ స్టేజ్. ఇది ఇప్పుడు ఓపెన్ అయ్యి పెద్దది వస్తుంది.
అవును,
ఇది లాస్ట్ స్టేజ్, పెద్దవంతా క్లియర్ అయిపోయింది.
పెద్ద క్లియర్ అయిపోయింది. ఎంత ఎన్ని గ్రాములు వస్తుంది మామూలుగా?
అండ్ ఒక కాయ వచ్చి టూ హండ్రెడ్ గంట వస్తుంది, అంత వస్తుంది
ఒక సపోర్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందా?
వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను.
నిజమా? Amazing man. అంటే ఇవన్నీ సెకండ్ నెక్స్ట్ అనమాట.
ఇది లాస్ట్, ఇది థర్డ్ స్టేజ్. ఇది
How do you means marketing ఎక్కడైనా ఉంది కదా దీనికి?
మా మా నాన్న ఆప్కమ్స్ ఇస్తారు, రిలయన్స్ ఇస్తారు.
దీనికి ఇది
అదే ఓపెన్ మార్కెట్, మేమే ఎవరికి ఇచ్చలేదు, మేమే మార్కెటింగ్ చేసుకుంటాం.
you have owns this thing.
Marketing అంతా ఓన్
అంటే సపోర్ట్ అనేది ఏంటంటే ఇట్స్
సపోటా కాదు అందే మంచి మ్యాంగోని అట్లా చేసేది వాళ్ళు. మన మ్యాంగో వస్తుంది కదా, దాన్ని కొంత ఓన్.
ఏది మ్యాంగో? సో ఇప్పుడు కాదు మహేష్ గారు, అసలు మీకు మీ అచీవ్మెంట్స్ ఏంటి అసలు నాకు తెలియకపోతాను. మీరు చెప్పట్లా మీ అచీవ్మెంట్స్ ఎంతవరకు మీరు బయట పెడతా అంటే ఏంటి? మీరు ఫార్మరా లేకపోతే?
అచీవ్మెంట్ స్పెషల్గా అచీవ్మెంట్స్ ఏముందన్న?
లేదు సార్, మీరు ఫార్మరా లేకపోతే బిజినెస్ మ్యానా? ఎవరు
కాదన్నా, స్పెషల్గా అచీవ్మెంట్స్ ఏముంది?
కాదు సార్, మీరు మీరు ఫార్మరా బిజినెస్ మ్యానా?
మా
నాకు అర్థం కావట్లే రెండు.
మా పని మేము చేస్తూ ఉన్నాం అంతే కదా, దాంట్లో అచీవ్ ఏముంది?
మీ అంటే మీ రోల్స్ డ్యూయల్ రోల్స్ ఉన్నాయి అంటున్నాను. మీరు ఏది చెప్పినా అడుగుతున్నా మాట్లాడుతున్నారు, ఏది చెప్పినా సమాధానం చెప్తున్నారు. మీరు చాలా అమేజింగ్ మాట్లాడుతున్నారు.
లేదన్న, అచీవ్ ఏముంది?
అదే నేను నచ్చింది నాకు మీలో, నాకు గొప్పగా.
కాదు, అచీవ్ ఏముంది ఇట్లా? నా పని నేను చేస్తా ఉన్నాను.